అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారు వారి జీవితంలో రెండు మార్పులు జరగబోతున్నాయి. వాటి వల్ల ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి మంచి చెడులు జరగబోతున్నాయో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. మీ కుటుంబంలో సమస్యలు ఉన్నా, మీ మీద చేతబడులు జరిగిన, స్త్రీ వశీకరణ, మీరు ప్రేమించిన వారు దూరమైనా, మీకు ఎటువంటి ఇబ్బందులున్నా ఈ గురువు గారిని సంప్రదించండి. అన్ని సమస్యల్ని పరిష్కారం చేస్తారు. కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. అయితే సింహరాశి వారికి రెండు మార్పులు జరగబోతున్నాయి. వీరికి అనుకున్న పనులలో కొన్ని ఆటంకాలు రాబోతున్నాయి. వీరికి ఎందుకు ఆటంకాలు రాబోతున్నాయి అంటే, వీరు జరగబోయే పనిని ముందుగానే వారి యొక్క స్నేహితులు కానీ, కుటుంబీకులు కానీ, బంధువులు కానీ చెప్పడం వల్ల వీరికి జరిగే పనిలో ప్రతి పనిలో ఆటంకాలు జరగటం, ఆ పని ఆగిపోవటం లేదా ఆలస్యం అయిపోవటం, ఆ పని ప్రయత్నంలో విఫలం అవ్వటం లాంటి చాలా ఎక్కువగా జరుగుతాయి. మీరు ఏ పని అనుకున్నా కూడా నలుగురికి చెప్పకుండా మీరు చేసినట్లయితే మీకు బాగుంటుంది. లేదంటే మీరు ఇబ్బందులు పడతారు. ఈ మార్పుని మీరు ఖచ్చితంగా మార్చుకోవాలి. అలాగే రెండోది, వీరి జీవితాన్ని మార్చేసే ముఖ్యమైనటువంటి విషయం, వీరి జీవితంలోకి వచ్చినటువంటి గతంలో ఉన్న స్త్రీలు కావచ్చు, లేదా ఇష్టపడ్డ వాళ్ళు కావచ్చు, వీరిని విడిచి దూరంగా వెళ్ళేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఉదాహరణకి వీరిని మోసం చేస్తారని చెప్పుకోవచ్చు. వీరు ఇష్టపడ్డ వాళ్ళని అయినా, లేదు వీరు వ్యాపార రంగంలో పార్ట్నర్షిప్గా చేసిన వాళ్ళైనా, బంధుమిత్రులైనా, మీరు డబ్బులు ఇచ్చిన వాళ్ళైనా, మీరు ఎంతో ఇష్టపడే వాళ్ళు మిమ్మల్ని మోసం చేసి మీకు దూరంగా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఈ మార్పు వల్ల మీరు విపరీతంగా కుంగిపోవడం, ఇబ్బంది పడడం జరుగుతుంది. చాలా జాగ్రత్త వహించండి, లేదంటే ఇబ్బందులు తప్పవు.